హాయ్ అండి. దసరా పదవ రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టే ప్రసాదం క్షీరాన్నం ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక అరకప్పు రైస్ తీసుకుని బాగా శుభ్రంగా కడిగి అరకప్పు వాటర్ పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకుని అదే కప్పుతో మూడు కప్పుల పాలు, ఒక అరకప్పు నీళ్లు పోసుకుని ఇలా పాలు ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలండి. ఇప్పుడు నీళ్లతో సహా ఈ నానబెట్టుకున్న రైస్ మొత్తం ఈ పాల్లోకి వేసేసుకుని అడుగు పట్టకుండా వెంటనే ఒకసారి కలుపుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఈ రైస్ని అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే రైస్ నాకు చాలా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ గిన్నెలో ఇప్పుడు మూడు ఇలాచీ వేసుకోవాలండి. బెల్లం అరకప్పు తీసుకున్నానండి. బెల్లం అనేది వేసేటప్పుడు వెంటనే వేసి కలపకూడదండి. ఇలా లోపలికి నొక్కి కొంచెం పైన ఆ క్షీరాన్నం వేసేసి ఒక పది నిమిషాల పాటు ఈ క్షీరాన్నాన్ని ఇలా వదిలేయాలండి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టి నెయ్యి, జీడిపప్పులు, కిస్మిస్లు వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూస్తే సగం బెల్లం అయితే కరిగి ఉంటుందండి. ఒకసారి బాగా కలుపుకుని దీన్ని స్టవ్ మీద పెట్టి ఒక ఐదు నిమిషాలు ఈ బెల్లం మిగిలిన బెల్లం మొత్తం కరిగేదాకా కలుపుకోవాలండి. ఇప్పుడు జీడిపప్పులు అన్నీ వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతేనండి, క్షీరాన్నం చాలా సింపుల్గా రెడీ అయింది. Thank you.